వాక్యంపై దృష్టి తక్కువైతే, లోపిస్తే, వాక్యం మీద కాన్సన్ట్రేషన్ అనేది లేకపోతే ఖచ్చితంగా బండి డైవర్ట్ అవ్వాల్సిందే అయి తీరుతుంది. అప్పుడు మనమే కాదు పది మందిని పడగొడతాం.
మనమట పుట్టట ఆయన ప్రే ఆయనకు మన ప్రేమను పంచి ఆయన లోటును తీరుస్తామట. ఇది ఇది ఎక్స్ట్రాలు కాదు, ఓవర్ బిల్డప్ కాదు.
రోజు ప్రపంచంలో మనమే స్పెషల్. ఎవరికి స్పెషల్? దేవునికి. మనమెవరం? సంఘము, సంఘస్థులము, విశ్వాసులము.
మనమట పుట్టట ఆయన ప్రే ఆయనకు మన ప్రేమను పంచి ఆయన లోటును తీరుస్తామట. ఇది ఇది ఎక్స్ట్రాలు కాదు, ఓవర్ బిల్డప్ కాదు.
ఐడెంటిటీ చెప్పండి, మన గుర్తింపు ఏంటి? వాగ్దాన ప్రజలం, వాగ్దాన కుమారులం, వాగ్దాన పిల్లలం. ఇందాక అన్నారుగా,
ఇప్పుడు దేవుడు ఒంటరివాడు ఒంటరివాడు అన్నదే నిజమైతే ఆయనకి ఇప్పుడు దిక్కు నేనయ్యాను. అంటే మనం ఏదో చెప్పబోయి ఆయన ఎక్కడికో కిందికి దిగ దిగజారుస్తున్నాం చూడండి. మనం మనల్ని చేయకపోయినా ఆయనకు వచ్చే నష్టమేం లేదు, మనల్ని పుట్టించకపోయినా మనల్ని పుట్టిస్తే ఆయనకు కలిసి వచ్చిందేమీ లేదు, మనల్ని పుట్టించకపోతే ఆయన కోల్పోయేదేమీ లేదు. మనం పుట్టడం వల్ల ఆయనకు ప్లస్ లేదు, మైనస్ లేదు.
అది మన ఐడెంటిటీ. ఎంతటి ధన్యత, మనం ఎంత ధన్యులమో మనకు గుర్తుండాలి. మనం ఎంత భాగ్యవంతులమో మనకు గుర్తుండాలి.